Hello friends, welcome back to my channel. ఈరోజు మన ఛానల్లో వరలక్ష్మి వ్రతం స్పెషల్గా చేసుకునే ఒక నైవేద్యం రెసిపీని అయితే ఈ వీడియోలో షేర్ చేసుకోబోతున్నానండి. ఫస్ట్ టైం వంట చేస్తున్న వాళ్ళు కూడా ఈ రెసిపీని అయితే చాలా ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చండి. అంతేకాకుండా చాలా సింపుల్ ప్రాసెస్లో అన్నీ ఇంట్లో అవైలబుల్గా ఉన్న వాటితోనే చేసేసుకోవచ్చు. మరి నైవేద్యం రెసిపీని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో ఫుల్ వీడియోలోకి వెళ్ళి చూసేయండి. అంతకంటే ముందుగా ఛానల్ని ఫస్ట్ టైం వాచ్ చేస్తున్న వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ అలానే వీడియోకి ఒక చిన్న లైక్ అయితే ఇచ్చేసేయండి ఫ్రెండ్స్. ఇక వీడియోలోకి వెళ్ళిపోదాము. దానికోసం నేను ఇక్కడ ఒక బౌల్ తీసుకున్నానండి. ఆ బౌల్లోకి ఒక కప్పు మెజర్మెంట్తో 1.5 కప్ వరకు ఇక్కడ నేను గోధుమ పిండిని తీసుకున్నాను. 120 గ్రాములున్న కప్పుతో ఒక 1.5 కప్ వరకు గోధుమ పిండి తీసుకున్నానండి. అండ్ అలానే దాంట్లోకి కొంచెం సాల్టు అండ్ అలానే మంచి కలర్ కోసం కొంచెం పసుపు, అలానే కొంచెం నూనె కానీ నెయ్యి కానీ మీ దగ్గర ఏది అవైలబుల్గా ఉంటే దానిని కొంచెం వేసుకోవాలండి. వేసుకొని ఇప్పుడు దీంట్లోకి కొంచెం కొంచెం వాటర్ వేసుకుంటూ ఇలా విస్కర్తో అయితే కలుపుకోవాలండి. వాటర్ అన్నీ ఒకేసారి వేసేయకుండా చూసుకొని కొంచెం కొంచెం ఎక్కడ కూడా ఉండలు లేకుండా మిక్స్ చేసుకొని పక్కన పెట్టేసేయాలండి. ఈలోగా స్టవ్ వెలిగించి ఒక పాన్ పెట్టుకుంటున్నాను. పాన్ పెట్టుకున్న తర్వాత దీంట్లోకి మనం 1.5 కప్ వరకు గోధుమ పిండి తీసుకున్నాం కాబట్టి సేమ్ అదే కప్తో ఒక కప్పు వరకు బెల్లం తీసుకున్నానండి. ఒక కప్పు బెల్లానికి ఒక హాఫ్ కప్పు కంటే కొంచెం ఎక్కువగా వాటర్ అయితే తీసుకున్నాను. తీసుకొని ఇక్కడ బెల్లం మొత్తం కరిగించుకోవాలండి. చూడండి, బెల్లం మొత్తం ఈ విధంగా కరగాలన్నమాట. చూడండి, పెద్ద పెద్దగా ఉన్నాయి కదా, అవన్నీ కరిగే వరకు బెల్లాన్ని అయితే కరిగించుకోవాలి. చూడండి, అక్కడక్కడ ఇంకా మనకి పైన వాటర్ అయితే మరుగుతుంది, కానీ కింద ఇంకా బెల్లం అయితే ముక్కల్లా ఉన్నాయి కదా, అవన్నీ కరిగే వరకు కరిగించుకున్నాను. తర్వాత ఇలాగా ఒక 4-5 యాలకుల్ని దంచుకొని అయితే వేసుకున్నానండి. యాలకులు వేసుకోవటం వల్ల ఫ్లేవర్ చాలా బాగుంటుంది. ఇప్పుడు ఇలాగా ఒక 2 నిమిషాలు బెల్లాన్ని సిమ్లో పెట్టుకొని మరిగించుకోవాలండి. మనకి చేతికి జిగురుగా తగిలి లైట్గా తీగ ఫామ్ అయితే సరిపోతుంది. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసి పక్కన పెట్టేసుకున్నానండి. ఇక్కడ ముందుగా మనం మిక్స్ చేసి పక్కన పెట్టుకున్న గోధుమ పిండిని ఒకసారి అయితే మిక్స్ చేసుకుంటున్నాను. ఎక్కడైనా ఉండలు ఉంటే మనకి ఉండలన్నీ కూడా మనకి పిండిలా అయిపోవడం కోసం. ఇప్పుడు మనం దీన్ని వేసుకునేటప్పుడు ఈ టిప్ని అయితే ఖచ్చితంగా ఫాలో అవ్వాలండి. గరిటెని ఇలాగా వేళ్లతో క్లీన్ చేసుకున్న తర్వాత మనం ఆయిల్లోకి ఇలా అప్పాలా అయితే వేసుకోవాలండి. లేదు డైరెక్ట్గా తీసి వేసేసామనుకోండి, ఆయిల్లో చుక్క చుక్క కారిపోయి ఆయిల్ అంతా చిరాగ్గా అయిపోతుంది, నీట్గా అయితే ఉండదండి. ఈ టిప్ని అయితే ఖచ్చితంగా మీరు ఫాలో అవ్వాలి. తర్వాత స్టవ్ వెలిగించి డీప్ ఫ్రైకి ఆయిల్ పెట్టుకున్నాను. ఆయిల్ బాగా మరిగిన తర్వాత చూస్తున్నారు కదా, ఎక్కడా కూడా చుక్క అనేది పడకుండా ఈ విధంగా మనం గరిటెని క్లీన్ చేసుకొని వేసుకోవాలండి. సిమ్ ఫ్లేమ్లో పెట్టుకొని దీన్ని కుక్ చేసుకోవాలి. మీదకి ఆయిల్ని ఇలా వేయటం వల్ల చక్కగా పొంగుతూ మంచిగా వస్తుందండి.
ఓన్లీ గోధుమ పిండితోనే చేస్తున్నాం కాబట్టి హెల్త్కి కూడా చాలా మంచిదండి. గోధుమ పిండి బెల్లం కాంబినేషన్లో చేస్తున్నాం కాబట్టి వరలక్ష్మి వ్రతానికి ఏ ప్రసాదం చేయాలో తెలియని వాళ్ళు చాలా సింపుల్గా ఇలా నైవేద్యాన్ని ప్రిపేర్ చేసి పెట్టుకుంటే చాలా బాగుంటుందండి. ఇలా ప్రసాదంగానే కాకుండా ఎప్పుడైనా స్వీట్ కావాలి అనుకున్నప్పుడు లేదా పిల్లలు స్వీట్ అడిగినప్పుడు అప్పటికప్పుడు ఇన్స్టెంట్గా హెల్తీగా పిల్లలకు కూడా ఈ గోధుమ పిండితో ఈ స్వీట్ పూరీని అయితే ప్రిపేర్ చేసి ఇవ్వచ్చండి. తర్వాత ఇందాక మనం ప్రిపేర్ చేసుకున్న బెల్లం సిరప్ ఉంది కదా, ఒకవేళ మీకు నలకలు ఏమైనా ఉన్నట్టు అనిపిస్తే ఒకసారి వడకెట్టుకొని తీసుకోండి. ఇక్కడ నేను తీసుకున్నది మంచి బెల్లం తీసుకున్నాను, అందుకోసం నేను ఇక్కడ వడకెట్టలేదండి. ఇప్పుడు ఆ పూరీల పైకి మనం ఈ పాకాన్ని అంతా కూడా ఇలా స్ప్రెడ్ చేసుకోవాలండి. స్ప్రెడ్ చేసుకొని పాకంలో ఒక 2 నిమిషాలు 3 నిమిషాలు అలా అయితే అస్సలకి ఉంచకూడదు. అటు ఇటు పాకం పడేలాగా ఒకసారి అలా అనుకున్న తర్వాత ఈ పూరీలను అయితే బయటకు తీసేసుకోవాలండి. తింటుంటే మనకి పైన తీయ తీయగా లోపల సాఫ్ట్గా చాలా బాగుంటుందండి టేస్ట్. చాలా ఈజీగా కూడా ప్రిపేర్ చేసేసుకోవచ్చు. ఒక 10 నిమిషాల టైంలో ఈ స్వీట్ అయితే ప్రిపేర్ అయిపోతుందండి. ఒకవేళ మీరు బెల్లం వద్దు అనుకుంటే పంచదారతో అయినా చేసుకోవచ్చు. నేను ఇక్కడ హెల్దీ వేలో చేస్తున్నాను కాబట్టి పంచదారకి బదులుగా బెల్లంతో అయితే చేశానండి. చాలా బాగుంటుందండి ఈ రెసిపీ. ఒక్కసారి ఈ రెసిపీని మీరు ఈ వరలక్ష్మి వ్రతానికి ట్రై చేయండి. ట్రై చేసిన తర్వాత రెసిపీ మీకు ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.